ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिने नमः।
నా పేరు శ్రీహిత్. నేను మా అమ్మ, నాన్న, నాయనమ్మ, తాతతో, చెల్లితోని ఇక్కడికి వచ్చాను. చాలా బాగా ఉంది. ఇంకా అభిషేకం చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. నవంబర్ 1కి టెంపుల్ ఓపెనింగ్ ఉంది. అందరు ఖచ్చితంగా రండి.
Hello, my name is Shravani అండి. నేను మా హస్బెండ్తో వచ్చాను. 3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అసలు రేకుల షెడ్లో చాలామంది అసలు అనాథలుగా, మెంటల్ ఎబిలిటీ ఏమీ లేకుండా చాలా ఇబ్బందిగా ఉన్నారు. కానీ అప్పటికి 3 ఇయర్స్కి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ ఉంది. ఈ గట్టు శంకర్ గారు చాలా డెవలప్ చేశారు. బిల్డింగ్ పూర్తయింది. నవంబర్ 1కి టెంపుల్ ఇనాగ్రేషన్ ఉంది కాబట్టి తోచినంత సహాయం చేసి వాళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
Amma Nanna అనాథుల పుణ్యక్షేత్రం.
దాతలకు సేవామూర్తులకు విన్నపం. ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.